సనాతన భారతీయ ఇతిహాసాలను, పురాణాలను చదువుతుంటాం. పండితులు, ఋత్వికులు వేదాలను, ఉపనిషత్తుల్ని అధ్యయనం చేస్తూ ఉంటారు. సాధారణ ప్రజలతో సహా ప్రతి ఒక్కరికి ఈ సృష్ట్యాదుల పట్ల ఏదో ఒక సందేహం ఉంటూనే ఉంటుంది. ఆధునిక విద్యా సాంకేతికతలతో కూడిన ఈ ప్రస్తుత ప్రపంచంలో ధార్మిక సందేహాలకు సమాధానమిచ్చేవాళ్లు కొద్దిమందే ఉన్నారు. అలాగని ఈ పరంపర కొనసాగించడం ఆగిపోదు కదా. ప్రశ్నలు, వాటికి జవాబుల కోసం అన్వేషణ సాగుతూనే ఉంటుంది. సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఎవరు ఎక్కువ, ఎవరు శక్తివంతులనే సందేహాలు పీడిస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా ఆదిదేవుడని కొలవబడుతున్న శివుని జన్మ వృత్తాంతం, ఆయన జననీ జనకుల పేర్లు, ఆయన చేతిలోని త్రిశూల ఆయుధం విశిష్టత, కంఠాన్ని చుట్టి ఉండే వాసుకి సర్పం, మరో చేతిలో డమరుకం, శిరస్సున చంద్రుడు, శరీరమంతటా అలముకున్న విభూతి, ధరించిన పులి చర్మాంబరం, ఇవన్నీ చూస్తున్న మనకు ఆయా వస్తువుల ప్రాధాన్యత తెలుసుకోవాలని అనిపించడం సహజం. జిజ్ఞాస మంచిదే. మహాశివరాత్రి పర్వదినం ప్రాముఖ్యతతో సహా పలు సందేహాలకు ఈ వీడియోలో సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిమాలయ పర్వతాల్లో కైలాస శిఖరం మీద శివుడు తన పరివారంతో సహా కొలువైన వైనం ఆ పర్వతం అధిరోహించడానికి వీల్లేకుండా ఉందనే సంగతి అర్థం కావాలి. సాంకేతిక విజ్ఞానానికి సవాలు విసురుతున్నప్పటికీ కైలాస శిఖరం మార్మికతను భక్తి శ్రద్ధలతో అర్థం చేసుకోవాలి మినహా మానవ సహజ అతిశయంతో కాదని విజ్ఞులు చెప్తున్నారు. అర్ధనారీశ్వర రూప విశేషాన్ని అర్థం చేసుకోవడానికి మనలో సానుకూలత ఉండాలంటున్నారు. నాగాభరణాలు, త్రినేత్రాలు, భస్మధారణలతో శాశ్వతుడు, నిత్యుడు, దిక్కులే అంబరాలుగా కలిగినవాడు, ఓంకార స్వరూపుడు అయిన ఆ మహేశ్వర తత్వాన్ని మనము తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. లింగస్వరూపుడైన మహేశ్వరుడు ఆద్యాంతాలు లేనివాడు. బ్రహ్మ, విష్ణుమూర్తి పోటీపడి ఆయన ఆద్యాంతాలను కనిపెట్టాలనుకున్నా కూడా వీలు పడలేదు. అంటే మొదలు తుదా అంటూ లేని సర్వత్రా నిండి ఉన్న స్వరూపం ఆ శివుడిదని అర్థం చేసుకోవాలి. అనాధినాథుడు అంటే తనకంటే ముందు ఎవ్వరూ లేనివాడని అర్థం. తనకు తానే స్వయంభువు అయిన ఆ శివుని జన్మ వృత్తాంతం శివపురాణం నుంచి గ్రహించొచ్చు. స్వయంభువు అంటేనే తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా సృష్టి ప్రారంభానికంటే ముందు నుంచి ఉన్న నిత్య స్వరూపం అని అర్థం. కాబట్టి సృష్టి నాశనం తర్వాత కూడా ఆ స్వయంభువు శాశ్వతుడిగా ఉండిపోతాడు. కాబట్టి శివస్వరూపం అంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి అనే పంచభూతాల కంటే కూడా అధికమైన రూపంగానే చూడాలి. కాలాన్ని తన ఆధీనంలో ఉంచుకుని సర్వోన్నతుడిగానే భావించాలి. అయితే తర్కం అనేది ఒకటుంటుంది కనుక శివుడికి పుట్టుక అనేది లేనప్పుడు ఉనికిలోకి ఎలా రాగలడనే సందేహం తలెత్తుతుంది. పురాణేతిహాసాల్లోనూ జనసామాన్యంలోనూ వాడుకలో ఉన్న నమ్మకాలను మనమిక్కడ ప్రస్తావించుకుంటున్నాం. విష్ణు పురాణం. సృష్టికి ముందు పాల సముద్రంలో శేషపాన్పుపై పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువు నుదుటి నుంచి వెలువడ్డ తేజోమయ కాంతిపుంజం నుంచి శివుడు ఉత్పన్నమయ్యాడని చెప్తుంది. అలా శేషతల్పంపై ఉన్నప్పుడే విష్ణుమూర్తి నాభి నుంచి వెలువడ్డ కమలం నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అయితే శివపురాణంలో మహాదేవుడు తన మోకాలను మర్దనా చేసుకుంటున్నప్పుడు విష్ణుమూర్తి ఉద్భవించినట్టు చెప్పబడింది. మనం ఆ శివుడికి ఆద్యాంతాలు లేవని చెప్పుకున్నాం కదా.
అందుకు బ్రహ్మ విష్ణుమూర్తులే సాక్ష్యాలు. ఈ ఇరువురి మధ్య ఈ విశ్వంలో అందరికంటే అధికుడు, శక్తివంతుడు ఎవరనే వివాదం కలిగినప్పుడు వారి నడుమ ఒక మహా అగ్నిస్తంభం ప్రాదుర్భవించింది. ఆ శక్తి ఏంటో బ్రహ్మ విష్ణువులకు అర్థం కాలేదు. అప్పుడు ఆ అగ్నిస్తంభం యొక్క పై భాగం కింది భాగాలను కనిపెట్టిన వాడే గొప్పవాడని ఆకాశవాణి పలికింది. అప్పుడు అగ్నిస్తంభం పైభాగం చూడ్డానికి బ్రహ్మ హంస రూపంలో, కింద భాగాన్ని చూడ్డానికి విష్ణుమూర్తి వరాహ రూపంలో వెళ్లారు. అయితే ఆద్యాంతాలు కనిపెట్టలేక ఓడిపోయిన వారిద్దరి మధ్య శివుడు ప్రత్యక్షమై తన నిజ స్వరూపాన్ని చూపాడు. మహాశివుడే మహాశక్తివంతుడని ఆ విధంగా ప్రకటించబడింది. శివపురాణంలో చెప్పబడ్డ ఈ కథనాన్ని అనుసరించి శివుడు స్వయంభువు అని, మాతాపితల ద్వారా ఆవిర్భవించలేదని తెలుస్తోంది. ఆ తత్వాన్నే శాశ్వతం, అమరత్వం అని పిలుస్తున్నాం. మరో కథనం కూడా ఉంది. విష్ణు పురాణంలోని పౌరాణిక గాథ ఇది. ఇందులో శివుణ్ణి బ్రహ్మకు పుత్రుడిగా చెప్పబడ్డాడు. భూమి మీద సృష్టి మొదలు కాకముందు ఈ అనంత విశ్వంలో శ్రీ మహావిష్ణువు మాత్రమే ఉన్నప్పుడు పాలసముద్రంలో శేషతల్పంపై యోగనిద్రలో మునిగుండగా ఆయన నాభికమలం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. వాళ్ళిద్దరూ సృష్టి గురించి చర్చలో ఉన్నప్పుడు తనను తానుగా ఉద్భవించిన శివుణ్ణి బ్రహ్మ గుర్తించి నిరాకరించాడు. శివుడు ఆగ్రహించి అంతర్ధానమయ్యాడు. విష్ణుమూర్తి నచ్చజెప్పిన మీదట బ్రహ్మ శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు మరలా ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైన శివుణ్ణి తన కుమారుడిగా జన్మించమని బ్రహ్మ కోరుకుంటాడు. బ్రహ్మ సృష్టి కార్యం మొదలుపెట్టినప్పుడు తనకు ఒక సంతానం అవసరమని భావించి శివుణ్ణి ప్రార్థించగా ఆ మహేశ్వరుడు బాలకుమారుడిగా పెద్దగా రోదిస్తూ బ్రహ్మఒడిలో ప్రత్యక్షమయ్యాడు. శివుని బాల్యరూపం ఇది ఒక్కటేనని చెప్తారు. రోదన చేస్తూ జన్మించాడు కనుక అతడు రుద్రుడు అని పిలువబడ్డాడు. బాలశివుణ్ణి శాంతపరచడానికి బ్రహ్మ ఆయనను నూట ఎనిమిది నామాలతో పిలిచాడు. దీన్ని బట్టి కూడా ఆ మహాశివుడు స్వయంభువు అని, ఆది అంతము లేనివాడని, శాశ్వత స్వరూపుడని అర్థమవుతోంది. శివుని కంఠాన్ని అలంకరించిన వాసుకి సర్పం గురించి కూడా తెలుసుకుందాం. నాగలోకంలో నాగరాజుగా ఉన్న వాసుకి మహాశివుని భక్తుడు. పాలసముద్రాన్ని చిలికినప్పుడు మందన పర్వతానికి త్రాడుగా కట్టబడిన వాసుకి ఇతడే. శరీరం గాయాల పాలై రక్తసిక్తమైనా కూడా వాసుకి తన పట్టును సడల్లేదు. హాలాహలాన్ని శివుడు స్వీకరించినప్పుడు అందులో కొంత భాగం వాసుకి కూడా తీసుకున్నాడు. వాసుకి తన పట్ల ఉన్న అచంచల భక్తి విశ్వాసాలకు మెచ్చిన శివుడు అతని కోరిక మేరకు వాసుకిని కరుణించాడు. అతన్ని తన మెడలో అలంకరణగా ధరించాడు. ద్వాపరయుగంలో చెరసాలలో పుట్టిన బాలకృష్ణుణ్ణి తండ్రి వసుదేవుడు తలపై బుట్టలో పెట్టుకుని అర్ధరాత్రి వేళ యమునా నదిని దాటుతున్నప్పుడు సంభవించిన తుఫాను నుంచి రక్షణ కల్పిస్తూ తన పడగలను గొడుగులా విస్తరించి గోకులం చేరేదాకా కాపు కాచింది కూడా వాసుకే. మహావిష్ణువు త్రిపురాసురులను సంహరించేటప్పుడు వింటికి అల్లెత్రాడుగా నిలిచింది కూడా వాసుకే. అటువంటి శివుని శిరస్సును అలంకరించిన చంద్రుని గాథను తెలుసుకుందాం. శివపురాణం. దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికి ఇచ్చి వివాహం జరిపించాడని చెప్తోంది. వారందరినీ సమంగా చూసుకోవాల్సిన చంద్రుడు రోహిణి పట్ల మాత్రమే ఎక్కువ ప్రేమగా ఉండడంతో మిగిలిన అక్కచెల్లెళ్ళు తమ తండ్రి దక్షుడికి ఫిర్యాదు చేస్తారు.
ఆగ్రహించిన దక్షుడు చంద్రుణ్ణి కుష్ఠువ్యాధిగ్రస్తుణ్ణి కమ్మని పదిహేను రోజుల్లో పూర్తిగా నశించిపోమ్మని శపించాడు. అప్పుడు బ్రహ్మదేవుని సలహా మేరకు శివుణ్ణి ప్రార్థించిన చంద్రునికి ఆయన ప్రత్యక్షమై అభయమిచ్చాడు. చంద్రుడు పూర్తిగా నశించడం అన్నది జరగకుండా వరమిచ్చాడు. పదిహేను రోజుల పాటు క్రమంగా క్షీణించిన తర్వాత, అంటే కృష్ణపక్షంలో తగ్గిన తర్వాత, తక్కిన పదిహేను రోజులకు క్రమంగా వృద్ధి చెందుతాడు. అంటే శుక్లపక్షంలో పెరుగుతాడు. ఇవే చంద్రకళలు. అలా అమావాస్య నాటికి పూర్తిగా కనుమరుగయ్యే చంద్రుడు పౌర్ణమి నాటికి పూర్తి రూపంలో కనువిందు చేస్తాడు. ఆపై చంద్రుణ్ణి తన శిరస్సును ధరించి అతని అస్తిత్వం నశించకుండా మహాశివుడు రక్షించాడు. చంద్రుణ్ణి కాచిన శివుడు చంద్రశేఖరుడయ్యాడు. శిరస్సును ధరించి చంద్రమౌళీశ్వరుడయ్యాడు. నెల లెక్కను తాల్చినవాడు కనుక నెలతాల్పులయ్యాడు. చంద్రుని వెన్నెలలో మెరిసినట్లే మహాశివుని కాయం భస్మధారణతో కాంతులీనుతుంది. శివపురాణం ప్రకారం ప్రాచీన కాలంలో ఒక ఋషిపుంగవుడు కారడవిలో ఆకులు అలములు తింటూ కఠోర తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆశ్రమ అవసరాల కోసం గడ్డి కోస్తుండగా అతని వేలు తెగింది. అప్పుడు ఆ ఘాటు నుంచి రక్తానికి బదులుగా చెట్ల ఆకుల రసం కారింది. అంటే తన శరీరంలో రక్తానికి బదులుగా పవిత్ర వృక్ష ఔషధ రసం నిండిపోయిందని ఆయన గ్రహించుకున్నాడు. తనంతటి పవిత్రుడు ఈ బ్రహ్మాండంలోనే లేడనుకున్నాడు. అతని గర్వం అణచడానికి ఆ సర్వేశ్వరుడు ఒక వృద్ధ సాధువు రూపంలో అతనున్న చోటుకొచ్చాడు. ప్రాణనాథుడు తన అనుభవం గురించి చెప్పాడు. అప్పుడు వృద్ధ సాధువు, ఆ ఆకు కూడా అగ్నిలో కాలి బూడిదవుతుంది, అప్పుడు ఆ బూడిద అన్నిటికంటే పరిశుద్ధమని అన్నాడు. అలా చెప్పి అతను తన వేలిని కోసి చూపగా ఆ ఘాటు నుంచి బూడిద రాలింది. ప్రాణనాథుడికి గర్వభంగమైంది. ఆ వచ్చినవాడు శివుడే అని గ్రహించాడు. క్షమాపణ వేడుకున్నాడు. ఈ ఘటన ద్వారా భస్మమే పరిశుద్ధ పదార్థమని మహాశివుడు స్వయంగా ప్రకటించినట్టు పురాణంలో చెప్పబడింది. అందుకు ప్రతీకగా శివుడు తన శరీరమంతా బూడిద అలుముకుని భస్మధారి అయ్యాడు. ప్రతి పదార్థం చివరకు బూడిదగానే మిగులుతుందని సత్యాన్ని గ్రహించమని అందులోని అంతరార్థం. పంచభూతాలు కాలి బూడిద కాగా ఆ భస్మం స్వామి శరీరాన్ని చేరి అతడు భూతనాథుడయ్యాడు. మరి త్రిశూలతత్వం ఏం చెప్తోంది? విశ్వకర్మ నిర్మించి ఇచ్చిన ఆ త్రిశూలం శివుని చేతి ఆయుధంగా మనకు తెలుసు. విశ్వకర్మ పుత్రిక సంజనాదేవిని సూర్యునికిచ్చి వివాహం చేశారు. అయితే సూర్యుని తేజస్సుని భరించలేని సంజనాదేవి తండ్రిని వేడుకోగా అతడు సూర్యుని శక్తిని తగ్గించుకోమని చెప్పాడు. అప్పుడు సూర్యుడు తన శక్తిలో పావు వంతును తన వద్దనే ఉంచుకుని మిగిలిన శక్తిని భూమి మీదకు పంపించాడు. అది భూమిని నాశనం చేయగలదని భావించిన విశ్వకర్మ ఆ శక్తిని ప్రోగు చేసి త్రిశూలంగా మార్చాడు. అంతటి తేజవంతమైన ఆయుధాన్ని ధరించగల శక్తివంతుడు శివుడే అని ఎరిగిన విశ్వకర్మ ఆ త్రిశూలాన్ని శివుడికి అందించాడు. త్రిశూలంలోని మూడు సూదంటు మొనలు ఈ లోకంలోని సత్వ, తమో, రజోగుణాలకు ప్రతీకలుగా పండితులు చెప్తారు. వాటిని అదుపులో ఉంచుకోగలగడం అనేది శివతత్వం అని వివరిస్తారు. మరి ఆ మహాశివుని ఢమరుకం బోధించే తత్వం ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మాండం ఉద్భవించి సరస్వతీదేవి ఆవరించిన తరువాత విశ్వంలో ధ్వని ప్రసరితమైంది.
అయితే అందులో ఎటువంటి శృతి లయ లేదు. అప్పుడు శివుడు తాండవం ఆడుతూ డమరుకాన్ని పద్నాలుగు సార్లు మ్రోగించాడు. ఆ పద్నాలుగు ధ్వనులను మహేశ్వర సూత్రాలు అంటారు. అవే అక్షరాలకు ధాతువులు. ఆ, ఈ, ఉ, ఉన్ వీటిని మొదలుకొని చ, ష, షర్, హల్ వరకు మొత్తం పద్నాలుగు మహేశ్వర సూత్రాలున్నాయి. వాటి నుంచే అక్షరమాల రూపొందించబడింది. పద్నాలుగు సార్లు మోగిన ఆ ఢమరుకనాదం నుంచి వ్యాకరణం, ఛందస్సు, సంగీత తాళం ఉద్భవించాయి. ఈ ప్రపంచంలో సంచలనం పుట్టింది, శక్తి ఉద్భవించింది, ప్రకృతి పులకరించింది. ప్రకృతికే చలనాన్ని అందించిన మహాశివుడి సంచారానికి నందీశ్వరుడు ఎలా కుదురుకున్నాడనేది ఆసక్తికరం. మునిశిలాదులు శివుని ప్రార్థించి జనన మరణ చక్రాలకు అతీతుడైన పుత్రుణ్ణి వరంగా కోరుకున్నారు. అలా అవ్వాలంటే శివుడికి మాత్రమే సాధ్యం కదా. అందుకే ఆ మహాశివుడే శిలాదునికి నందిగా మార్చాడు. శివుడిగా ఉన్నప్పటినుంచి జ్ఞానిగానే జీవించిన నంది యుక్త వయసు నాటికి ఈ జీవితంలో మృత్యువే పరమసత్యమని గ్రహించాడు, దుఃఖించాడు. తండ్రి శిలాదుని సలహాలతో పరమశివుని కోసం తపస్సు చేశాడు. శివుడు కరుణించి అతన్ని తన వద్దకు తీసుకున్నాడు. తన గుణములకు నాయకునిగా నియమించుకున్నాడు. అతన్ని అమరుడిగా చేసి తన వాహనంగా మలచుకున్నాడు. నందికి పూజ, శివుడికి ఆరాధన రెండూ ఏకరీతిగా జరుగుతాయని నిర్ణయించాడు. శివాలయాల్లో శివలింగం ఎదుట నంది కొలువై ఉండడం అందుకేనట. మహాశివుని ఆరాధనలో భంగును ఉపయోగించడం గురించి ఒక కథ ఉంది. క్షీరసాగర మదనం అప్పుడు తొలిసారిగా పుట్టిన హాలాహలాన్ని శివుడు స్వీకరించి కంఠంలో నిలిపి ఉంచిన కారణంగా అతడు గరళకంఠుడయ్యాడు కదా. ఆ గరళంచేత కలుగుతున్న గొంతు మంటను ఉపశమింపజేయడానికి పార్వతీదేవి ఆయనకు బంగు ఆకులను నమలమనిచ్చింది. అథర్వణ వేదంలో బంగు ఆకుల్లో శరీరాన్ని చల్లబరిచే గుణం ఉందని చెప్పబడింది. అందుకే ఆయనకు బంగు పత్రాలను సమర్పించారు. శివుడు బంగును స్వీకరించి గాఢమైన తపస్సులోకి వెళ్లాడని చెప్తూ శివుణ్ణి ప్రత్యేకంగా ఆరాధించే తాంత్రిక విధానాల్లో నాగసాధువులు బంగును సేవిస్తూ ఉంటారు. అయితే ఔషధం మోతాదు మించితే విషమించినట్లే ఈ బంగును విలాసం కోసం తీసుకున్న వ్యక్తి మానసిక ఆరోగ్యం చెడుతుంది. వ్యసనంగా మారితే జీవితం తల్లకిందులవుతుంది. దేవుడి పేరు చెప్పి, శివరాత్రి పేరు చెప్పి బంగు, గంజాయి వంటి మత్తు పదార్థాల్ని సేవించడం వాళ్ళ ప్రాణాలకు హానికరం. పూజాదికాలు, అర్చనలు అనేవి ఆధ్యాత్మిక వృద్ధి కోసం ఎంచుకున్న ఉపాసనల పద్ధతులు. వాటి చాటున వ్యక్తిగత వ్యసనాలను దేవుడికి ఆపాదించి చేయడం పరమ పాపం. అలవాటు దురలవాటు మధ్య ఉన్న భేదం గుర్తిస్తే విషయం ఏంటో బోధపడుతుంది. ఇంతకీ ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది కదా. మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకోవడంలో ప్రత్యేకత ఏంటో తెలుసుకోవద్దు. పురాణాల్లో ఇందుకు వివరణ ఉంది. పురాణాల ప్రకారం శివపార్వతుల వివాహం మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి నాడు జరుగుతుంది. అది లోక కళ్యాణం. లింగోద్భవం జరిగింది కూడా ఆ తిథిలోనే. ఆది దంపతుల కళ్యాణం నాడు చేసే శివరాత్రి పూజ దంపతుల మధ్య అనురాగాన్ని పెంచుతుందని, కుటుంబ జీవనం సజావుగా సాగుతుందని భక్తులు విశ్వసిస్తారు. శివరాత్రి జాగరణ, పురాణ పఠనం, శ్రవణం, లింగోద్భవ పూజ, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం దర్శించి తరిస్తారు. ఇంటిల్లిపాది శివనామ జపంతో ముక్తిని పొందుతారు. భక్తుల ఇంటిని చల్లగా చూసే మహాశివుడు తాను కుటుంబ సహితుడిగా కైలాస పర్వతంపై కొలువున్నాడు కదా. ఆ వైనం గురించి శివపురాణం కైలాస ఖండంలో చెప్పబడింది. మహాశివుని తపస్సు మూలంగా ఉత్పన్నమైన తేజస్సు నుంచి ఆవిర్భవించిన సుమేరు పర్వతం దేవదారు యుద్ధంలో క్షయమైపోయింది. అప్పుడు శివుని త్రినేత్రం నుంచి వెలువడిన తేజోమయ కాంతిపుంజం నుంచి కైలాస పర్వతం భూమిపై ఆవిర్భవించింది. స్కాంద పురాణం పార్వతీదేవి కైలాస పర్వతంపై శివుని గూర్చి కఠోర తపస్సు చేసిందని, నాటి నుంచి ఆ పర్వతం శివునికి శాశ్వత నివాసంగా మారిందని చెప్తోంది. కైలాస పర్వతం చేరువనే మానస సరోవరం చుట్టూ పరిక్రమణ చేసేటప్పుడు ఏదో అతీత శక్తి శబ్దం వినిపిస్తుందని భక్తులంటారు. శ్రద్ధగా వింటే అది ఢమరుక ధ్వనిలాగా, ఓంకార నాదంలాగా వినిపిస్తుందంటారు. అది మంచు విచ్ఛిన్నం కావడం వల్ల వచ్చే శబ్దమని శాస్త్రవేత్తలంటారు. మరి ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారి విశ్వాసాన్ని ప్రామాణికంగా తీసుకోవాలా, శాస్త్రవేత్తలు చెప్పే ప్రాకృతిక కారణాన్ని హేతువుగా తీసుకోవాలనేది నేటికి విడివడని కైలాస పర్వత రహస్యం. ధ్వని మాత్రమే కాదు, రాత్రివేళ కైలాస శిఖరంపై సప్తవర్ణ కాంతులను చూశామని, ఏదో అదృశ్య ఘటన అక్కడ జరుగుతుండడానికి అది సంకేతంగా తాము భావిస్తున్నామని చాలామంది అంటారు. అయితే అది కైలాస పర్వతం తాలూకు అయస్కాంత శక్తి ఆకాశంతో కలిసి ఇటువంటి కాంతులను ఏర్పరుస్తూ ఉండొచ్చని నాసా అభిప్రాయం. మరి ఆ వెలుగులు అయస్కాంత శక్తి తరంగాల, దైవిక శక్తి తరంగాల అనేది ఆ దేవుడికే తెలియాలి. విజ్ఞాన శాస్త్రానికి భక్తి విశ్వాసాలకు మధ్య జరిగే ఎడతెగని చర్చకు దారితీస్తున్నది. అంతెందుకు, నేటికి హిమాలయాల్లో యతి అనే పెద్ద జీవి ఉందని తాము చూశామని స్థానికులు నేటికి చెప్తున్నారు. అయితే సైన్స్ కూడా యతి లేదని అంటూనే అదేదో గుర్తు తెలియని మంచు ఎలుగుబంటి, అడవి మనిషి కావచ్చని, లేదా ప్రాచీన కాలపు జీవి ఏదో కావచ్చని అంటున్నారు. టిబెట్, నేపాల్ ప్రజల విశ్వాసం ప్రకారం అది భారీ మంచు మనిషి అని, కైలాస పర్వతం సమీపంలోనే ఉంటుందని అంటారు. అటువంటి విషయాలే హిమాలయాల పర్వతం పట్ల ప్రజల్లో అంతులేని ఉత్సుకతను రగిలిస్తున్నాయి. ప్రాచీన మానవుడి అవశేష జాతి అనుకున్నా గానీ నిరూపించే ఆధారాలేవి ప్రస్తుతానికి లేవు. కైలాస పర్వత విశేషాలు మరికొన్నున్నాయి. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవాళ్లు వాటిని దైవిక చిహ్నాలుగా భావిస్తే, శాస్త్రవేత్తలు భౌగోళిక పరికల్పనగా భావిస్తున్నారు. కైలాస పర్వత శిఖరం వెనుకగా సూర్యాస్తమయం అవుతున్నప్పుడు పర్వతం నీడ స్వస్తికాకారంలో కనిపించడం అద్భుతం. కైలాస పర్వతంపై కురిసిన మంచును దక్షిణ దిక్కు నుంచి చూస్తున్నప్పుడు ఆ రాళ్ల మధ్యలో మంచు కురిసిన ప్రాంతం ఓంకార రూపంలో కనిపిస్తుంది. భక్తి పవిత్రతలు, విజ్ఞాన శాస్త్రం ఈ రెండిటికి ఈ స్థితులు ఆధ్యాత్మికమైనవా ప్రాకృతికమైనవా అయినా కైలాస పర్వతం ఒక ప్రత్యేక విశిష్ట కలిగి ఉందనేది మాత్రం తథ్యం. మహాభారతంలో స్వర్గారోహణ పర్వంలో ద్రౌపది సమేతంగా పాండవులు కైలాస పర్వతం దిశగా ప్రయాణిస్తూ నడుస్తుండగా ఒక్కొక్కరు తనువు చాలించడం, చివరకు ధర్మరాజు మాత్రం స్వర్గానికి చేరుకోవడం మీకు తెలిసిన కథే. ఇందులోని అంతరార్థం ఏంటంటే యుగాల నుంచి కూడా హిమాలయాల్లోని కైలాస పర్వతాన్ని స్వర్గానికి మార్గంగా భావించే విశ్వాసం ఉంది. కైలాస పర్వతం నాలుగు దిక్కులు దిక్సూచిలోని నాలుగు దిక్కులుగా భావించొచ్చు. అందుకే ఇక్కడ దిక్కుల నిర్ణయం అసంభవం అవుతుందని పరిశీలకులు చెప్తున్నారు. అసలు కైలాస శిఖరం పైకి చేరుకోవాలని ప్రయత్నించిన వారికి అకస్మాత్తుగా మారిపోయే అక్కడి వాతావరణం అడ్డంకి అని తెలిసి, విమానాలు ఎగరడం నిషేధమని తెలిసి, ఎన్నో రోజులుగా ప్రశాంత వాతావరణం కోసం ఎదురుచూసిన చైనా సైన్యం అలాంటి రోజు రాగానే వెంటనే హెలికాప్టర్లో బయలుదేరి వెళ్ళింది. మరికొద్దిసేపట్లో అక్కడకు చేరుకోవచ్చని అనుకుంటున్నంతలో ఉన్నట్టుండి మేఘాలు అలుముకుని మంచు విరిగిపడింది. హెలికాప్టర్ను కారు మేఘాలు కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులతో వాతావరణం భయంకరంగా మారిపోయింది. అయినా కూడా మరింత ఎత్తుకు వెళ్లడానికి ప్రయత్నిస్తుండగా భారీగా మంచు కురిసింది. గాలి ఒత్తిడి పెరిగింది. ఆ వాహనాన్ని నియంత్రించడం అసాధ్యమైంది. కైలాస పర్వత భౌగోళిక సంక్లిష్టత కారణంగా దిక్కులన్నీ ఏకమై దిక్సూచి కూడా ఏ దిక్కునున్నది కూడా అర్థం చేసుకోలేకపోయింది. ఇక మార్గాంతరం లేక జాగ్రత్తగా వెనుతిరిగి వచ్చామని చైనా వాళ్ళు చెప్పారు. నాసా శాటిలైట్ పరిశోధనల్లోనూ కైలాస పర్వతం ధ్యానం సమాధిలో ఉన్న ఓ భారీ కాయంలా కనిపిస్తోందని చెప్పింది. ఆధ్యాత్మికత అనుసరించే వారికి అది మహాశివుని రూపం. విజ్ఞాన శాస్త్రం నిరూపించే వరకు శాస్త్రవేత్తలకు అది ఒక రహస్యమైన ప్రకృతి ఘటన. ఎలాగైనా సరే కైలాస పర్వతం ఒక అంతుచిక్కని అసాధారణ అంశమే కదా. భారతీయ ధార్మిక విశ్వాసాల లోతైన తాత్వికతను సాధన ద్వారానే అర్థం చేసుకోగలమన్నది శాశ్వత సత్యం. మహాశివుని తత్వాన్ని తెలుసుకోవడానికి కూడా ఆధ్యాత్మిక సాధనే సరైన మార్గం. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంలోని నిగూఢార్థాన్ని స్వయంగా శోధించి గురువుల్ని ఆశ్రయించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.